Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. నిబంధనలు అతిక్రమించి ఇసుక తవ్వకాలు, నిల్వలు, అక్రమంగా రవాణా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం నియోజకవర్గం చర్ల మండలం దండుపేట, కొత్తపల్లి గ్రామాల సరిహద్దుల మధ్యలో ఇసుక తవ్వకాలు, మనుషులకు ఉపాధి కల్పన లేకుండా ట్రాక్టర్లు కాకుండా జేసీబీ, టిప్పర్లు ఉపయోగించి ఇసుకను లోతుగా తవ్వి తరలిస్తున్నారు. భారీ ఇసుక మెటలు నిల్వలు గ్రామ పంచాయతీలు మార్పు జరిగింది. పాత గ్రామ పంచాయతీ పిసా కమిటీతో అక్రమంగా నిర్వహణ, కొత్తగా ఏర్పడిన గ్రామ పంచాయతీలో నూతన పిసా కమిటీ గ్రామసభ నిర్వహించకుండా బినామీ కాంట్రాక్టర్ ఇష్టరీతిన నడుస్తుంది. వాల్టా చట్టం, పిసా చట్టం, మైనింగ్ చట్టం 2015 నిబంధనలు పాటించడం లేదు. ఇదే ప్రాంతంలో సీతమ్మ సాగర్ కరకట్ట నిర్మాణం చేస్తే గోదావరి, తాలిపేరు నదుల ఉధృతికి ఇసుక తరలించడం వలన కరకట్టకు ప్రమాదం పొంచి ఉంది. సంబంధిత అధికారులను సందర్శించి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు.